చిన్న వర్షానికే మునిగిపోతున్న హైదరాబాద్ నగరం. ఇదంతా ప్రకృతి విపత్తువా లేదంటే ప్రణాళికబద్ధంగా పనిచేయని జిహెచ్ఎంసి అధికారులదా? జిహెచ్ఎంసి అధికారులు ఎక్కడ పడితే అక్కడ చెరువులలో, ఎఫ్టీఎల్ జోన్లలో, బఫర్ జోన్లలో అప్పట్లో అధికారికంగా వాళ్ళు నిర్మాణానికి పర్మిషన్స్ ఇచ్చారు, నిర్మాణాలు జరిగాయి. ఇప్పుడు మన ప్రాంతం మునిగిపోతుంది. దానికి కారణం ఎవరు? జిహెచ్ఎంసి అధికారులు, హెచ్ఎండబ్ల్యూఏ, హెచ్ఎండబ్ల్యూఎస్ అధికారులు. చెరువుల ప్రాంతాలలో, ఎఫ్టీఎల్ జోన్లలో, బఫర్ జోన్లలో నిర్మాణానికి పర్మిషన్స్ ఎందుకు ఇచ్చారు? ఇప్పటికీ కూడా అవి జరుగుతూనే ఉన్నాయి, పుట్టగొడుగులాగా జరుగుతూనే ఉన్నాయి. ఒక దిక్కు ఏమో హైడ్రా, ఒక దిక్కు ఏమో వీళ్ళు ఇచ్చే పర్మిషన్లు. నిర్మాణాలు జరుగుతూ ఉంటే వాటిని ఎందుకు అరికట్టలేకపోతున్నారు? కనీసం ఇప్పటికీ మన ఉన్న స్ట్రామ్ వాటర్ డ్రైన్లలోనన్నా పూడికలు అవన్నీ తీసేశారా? తీయలేదు. ఇప్పటికీ అవన్నీ సగంలోనే ఉండిపోయాయి. మన మనకు వర్షాకాలం వచ్చేనే వస్తుంది, కానీ అయినా ఇప్పటికీ కూడా మన జిహెచ్ఎంసి అధికారులు రెడీగా లేరు. మాన్సూన్ కోసం వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకున్నారు అని అంటే సమాధానం కూడా వాళ్ళ దగ్గర లేదు. ఇప్పటికైనా సరే జిహెచ్ఎంసి అధికారులు మేలుకోండి. దయచేసి మన హైదరాబాద్ నగరంలో ఉన్న చెరువు ప్రాంతాలలో ఎఫ్టీఎల్ జోన్లను, బఫర్ జోన్లను మ్యాపింగ్ చేయండి. అక్కడ నిర్మాణాలు జరగకుండా అరికట్టండి. ఒకవేళ ఇప్పటికీ అక్కడ నిర్మాణాలు జరిగి ఉంటే వాటికి స్ట్రామ్ వాటర్ డ్రైన్లు, వాటికి అక్కడ నీళ్ళ సిస్టము, డ్రైనేజ్ సిస్టము, వాటిని ఎలా ఏర్పాటు చేయాలో వాటికి మీరు ప్రణాళికబద్ధంగా ఆలోచనలు చేయండి. ఇప్పటికైనా సరే అక్కడ నిర్మాణాలు జరగకుండా ఆపండి. అలాగే బిల్డర్లు కూడా ఒకవేళ నిర్మాణాలు చేస్తుంటే దయచేసి మన హైదరాబాద్ నగరాన్ని మీరు ముంచేస్తున్నారు, మన హైదరాబాద్ నగరానికి మీరు ఎకలాజికల్గా డిస్టర్బ్ చేస్తున్నారు కాబట్టి దయచేసి ఒకటికి వంద సార్లు ఆలోచించి నిర్మాణాలు చేసే ముందు ఆ జోన్ ప్రాపర్గా ఉందా, అది సేఫ్ జోనా కాదా అని చెప్పి ఆలోచించిన తర్వాతనే నిర్మాణాలు చేపట్టండి. ఇండ్లు కొనే ప్రజలు కూడా దయచేసి మీరు కూడబెట్టి డబ్బులు కూడబెట్టి కొంటున్న ఇండ్లను కూడా అక్కడ ఆ జోన్ ప్రాపర్గా ఉందా లేదా, అది సేఫ్ జోనా కాదా, అక్కడ నీళ్లు మునిగిపోతున్నాయా లేదా, అక్కడ గత ఐదు సంవత్సరాల నుంచి ఒకవేళ వర్షాలు వస్తే ఆ ప్రాంతం ముంపుకు గురవుతుందా, అక్కడ సేఫ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉందా, మంచినీటి సిస్టమ్ ఉందా అని చెప్పి ఆలోచించిన తర్వాతనే ఇన్వెస్ట్మెంట్స్ చేయండి. దయచేసి ఈ రోజుకు కాకుండా భవిష్యత్తు కోసం ఆలోచించండి. మనం ఈ రోజు మనం నిర్మిస్తున్న హైదరాబాద్ రేపు మన పిల్లలు ఉంటారు కాబట్టి దయచేసి మన పిల్లల ప్రాణాల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించి మన హైదరాబాద్ని మనమే కాపాడుకుందాం. హైదరాబాద్ నగర వాసురాల, దాంతో పాటుగా హైదరాబాద్లో ఉన్న అధికారులు జిహెచ్ఎంసి, హెచ్ఎండబ్ల్యూ, హెచ్ఎండబ్ల్యూఎస్ అధికారులు అందరూ కూడా మేలుకొని మన హైదరాబాద్ని ప్రాపర్గా నిర్మించుకుందాం. ఇప్పటికీ ఉన్న డ్రైనేజ్ సిస్టంలలో, ఇప్పటికీ ఉన్న స్ట్రామ్ వాటర్ డ్రైన్స్లలో పూడికలు అన్నీ తీసేసి రానున్న మన మాన్సూన్ సీజన్కి మనం అందరం కూడా రెడీగా ఉండేటట్టుగా మనం మీరు తీసుకుంటున్న ట్యాక్సులకు తగ్గట్టుగా పనులు చేస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను.